అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నమస్తే, welcome to Suman TV. నేను మీ ఈశ్వరి. మనం ఇప్పుడు అన్నమయ్య జిల్లా రాయచోటిలో మంగళ కాలనీ వద్దున్నాము. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, మినిస్టర్ గారు ఇక్కడికి మంగళ కాలనీకి విచ్చేసి ఇక్కడ సీసీ రోడ్లో శంకుస్థాపన ప్రారంభించడం జరిగింది. మనం ఇప్పుడు చూద్దాం రండి.
అందరికీ నిన్న సాయంత్రం మా ముఖ్యమంత్రి గారు శుభవార్త వినిపించారు. వీరి తరపున అలాగే ప్రజాప్రతినిధుల తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏదైతే ఎన్నికల హామీగా చెప్పామో ఉద్యోగస్తులకు ఫ్రెండ్లీగా ఉంటాం, వారి సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తామని ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే నిజమైన దీపావళి జరుపుకునే విధంగా గత రాత్రి మా ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా తరపున ఉద్యోగస్తుల సోదరులకు ఒకటే కోరుకుంటున్నాం, ఇది మీ ప్రభుత్వం, మీ చలువ వల్ల ఇంత భారీ మెజార్టీతో ఈ ప్రభుత్వం ఏర్పాటు చేశాం కాబట్టి రాబోయే కాలంలో కూడా టీచర్లు అలాగే ఎంప్లాయీస్కి సంబంధించిన ఏవైతే సమస్యలు గత ప్రభుత్వంలో తీర్చలేనివి ఉన్నాయో అవన్నీ ఏదైతే చర్చల మార్గాన జరపాలో అవన్నిటికీ చర్చలకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ఒక అడుగు ముందుకేసి మా ముఖ్యమంత్రి గారు కూడా మీకు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో కూడా ఎటువంటి చిన్న పొస పొరపాట్లు కూడా లేవనెత్తకుండా, ప్రతిపక్షాలు కూడా వేలెత్తి విధంగా చూపకుండా మా ప్రభుత్వం మీ తరపున పనిచేస్తుంది. డ్యూటీ పట్టణంలో అభివృద్ధిలో భాగంగా ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ అలాగే సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇక్కడ రామాపురంలో సుమారు 52 లక్షల రూపాయలతో 15th ఫైనాన్స్లో సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామసీమల్లో అయితేనే మున్సిపాలిటీల పరిధిలో 15th finance గత ప్రభుత్వంలో అడపాదడపా ఇచ్చిన గ్రాంట్లన్నిటినీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు చెల్లించి 15th ఫైనాన్స్లో అభివృద్ధి పథకాలు తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మున్సిపాలిటీల పరిధుల్లో కూడా సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాయచోటి విషయానికి వస్తే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో 80,000 జనాభా మించిన మన రాయచోటి పట్టణానికి త్వరలోనే సుమారుగా 20 కోట్ల పైన నిధులు తెచ్చేదానికి ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. దానిలో భాగంగా పట్టణంలో కొత్తగా ఏర్పడిన కాలనీలు అలాగే స్లమ్లు ఏదైతే ఉన్నాయో ఆ ఏరియాల్లో కూడా యుద్ధ ప్రాతిపదికన సీసీ రోడ్లు అలాగే డ్రైనేజ్ నిర్మాణం చేపడతామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతమైనాయో ఆ స్థలాలను కూడా రెవెన్యూ వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. కలెక్టర్ యొక్క నేతృత్వంలో వచ్చే వారంలోనే దానికి ఒక కమిటీ వేస్తున్నాం. దానిలో భాగంగా 5 సెంట్లు పైన ఎక్కడైనా అన్యాక్రాంతమయ్యి లేకపోతే వేరే వాళ్ళ ఆధీనంలో ఉన్న భూములను కూడా ప్రభుత్వం మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకొని వచ్చి అక్కడ చిన్న పార్కులు కూడా ఏర్పాటు చేసేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు రాయచోటి పట్టణానికి సంబంధించి కరెంటు విషయంలో గతంలో పోలిస్తే ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎక్కడైతే లో వోల్టేజ్ సమస్యలు ఉన్నాయో అక్కడ కూడా కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ముఖ్యంగా కొత్తపల్లి ప్రాంతం ఏదైతే ఎక్కువ జనసాంద్రత ఉందో ఆ ప్రాంతంలో కూడా ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ భారీ వర్షాల వల్ల పట్టణంలో ఎక్కడైతే డ్రైనేజీలు ఉప్పొంగి అక్కడ ప్రమాదాలకు గురవుతున్నామో ఆ ప్రాంతాలను కూడా మున్సిపాలిటీ వాళ్ళు గుర్తించడము, రేపు రాబోయే నిధుల్లో కూడా ఆ 2-3 స్పాట్లు ఏవైతే డెడ్లీ స్పాట్స్ ఉంటాయో ఆ స్పాట్లను కూడా అక్కడ రేపు వచ్చే వరదను గుర్తించి ఏ విధమైన సమస్యలు లేకుండా ఎంక్రోచ్మెంట్ ఉన్నా కూడా ఆ సంబంధిత ఎవరైతే ఆ గృహాలు వాళ్ళు ఉంటారో వాళ్ళతో కూడా చర్చించి ఎక్కడ ఏ విధమైన విద్వేషాలు లేకుండా రాయచోటి పట్టణంలో అలాంటి కట్టడాలను కూడా తొలగించి రెవెన్యూ వాళ్ళు అలాగే మున్సిపాలిటీ వాళ్ళు ఒకే తాటిపైకి వచ్చి అక్కడ కూడా ఆ డ్రైనేజ్ నిర్మాణం చేపడతామని తెలియజేసుకుంటూ ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా రాయచోటి పట్టణంలో వచ్చే 3-4 సంవత్సరాల్లో ఈ సీసీ రోడ్లు అలాగే డ్రైన్స్, పార్క్స్ అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు రాయచోటి పట్టణంలో ఏ ఏ ప్రాంతాలకైతే వెలిగిల్లు నీళ్ళు వస్తున్నాయో ఆ ప్రాంతాలకు కూడా ముఖ్యంగా గత ప్రభుత్వంలో అనాగరిక చర్యలు వాళ్ళు ఏమంటే ఆ రోజు రాయచోటి పట్టణంలో ఎన్ని ట్యాప్ కనెక్షన్లు ఉన్నాయి, ఇక్కడ స్టోరేజ్ కెపాసిటీ నీళ్లకు ట్యాంకులు ఎన్ని ఉన్నాయి, దానికి సంబంధించి సరైన ప్రణాళిక లేకుండా ఆ ప్రభుత్వంలో జరిగిన టెండర్లు కూడా అవి టెండర్లుగానే మిగిలిపోవడం, ఆ పైప్ లైన్ వర్కులు కూడా జరగకపోవడంతోనే ఈరోజు 2 రోజులకు 3 రోజులకు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి వెలిగిల్లు ప్రాజెక్టు నుంచి రాయచోటి పట్టణానికి సింగిల్ లైన్ ఒకటే ఉండడం ద్వారానే ఈరోజు సమస్య లేవనెత్తుతోంది. దాన్ని కూడా అధిగమించి వెలిగిల్లు నుంచి ఇక్కడికి రెండో పైప్ లైన్ సుమారుగా 35 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పారు. ఆ 35 కోట్ల రూపాయలను కూడా శాంక్షన్ చేయించే పనిలో మేమున్నాం. ఆ పైప్ లైన్ శాంక్షన్ అయినప్పుడు తప్పకుండా రాయచోటికి 2 రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చే రోజు కూడా దగ్గరలో ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.